అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాసం ప్రారంభమై ఎనిమిదో రోజులోకి అడుగు పెడుతున్నాం. ఆ ఎనిమిదో రోజు తాలూకా పాసురం తాలూకా విశేషమైన విషయాన్ని యథాశక్తిగా మనం గ్రోలుదాం. ఒకసారి ఆచార్యతనతో ప్రారంభిస్తాం. శ్రీ వెంకటార్య గురుదత్త రహస్యబోధం శ్రీశాంతలూరి కులవారిధి పూర్ణచంద్రం శిష్యాగవర్ధన పటిష్ట కృపా సముద్రం గోపాలకృష్ణ గురువర్యమహం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. వేణీమూలే విరచిత ఘనశ్యామ పింఛావచూఢో విద్యుల్లేఖావలయితైవ స్నిగ్ధ పీతాంబరేణ మామాలింగన్ మరగతమనస్తంభికం స్తంభగంభీరబాహుః స్వప్నే దృష్టస్తరుణతులసీభూషణో నీలమేఘః. నీలమేఘనిభమంజరపుంజశ్యామకుంతలమనంతశయం త్వాం అబ్జపాణిపదం అంబుజనేత్రం నేత్రసాత్కురు కరీశ సదా మే. శ్రీనిధిం నిధిమపారమర్ధినాం అర్ధితార్థపరిదానదీక్షితం సర్వభూతసుహృదం దయానిధిం దేవరాజమజ మధిరాజమాశ్రయే. అస్మద్గురుభ్యో నమః. వాడి విశేషం ఏంటంటే మనం ఎనిమిదో పాసురంలోకి అడుగు పెడుతున్నాం. ఇందులో ఆరు ఏడు పాసురాలలో శ్రవణం యొక్క వైభవాన్ని చెప్పారు. దీనికోసం అని పక్షుల మాటలు వినలేదా అంటున్నారు. పక్షులంటే ఏమిటి? మనం ఆరు ఏడు పాసురాలు చెప్పుకున్నాం కదండి. పుళ్ళుం కీస్ కీసుమని పక్షులు అరుస్తున్నాయి, కీస్ కీసుమని అరుస్తున్నాయని. అట్లా అంటే సేర్పారై పక్షిగళాకి అంటారు ఆచార హృదయకారులు. అందులో ఉండే తత్వాన్ని మనకు చెప్తారు. భగవంతునితో మనను చేర్చేవారెవరో వారు పక్షులు అంటే అంటే జ్ఞానాన్ని పొందడానికి ప్రబోధించేవే పక్షులు.
మనకి శ్రీభాష్యంలో అపసూత్రాధికరణం అనే ఒక అధికరణం ఉంది. అందులో చాందోగ్యోపనిషత్తులో జానశ్రుతి కథ ఒకటి ఉంటుంది. అది విశేషంగా చెప్తారు. జానశ్రుతి అనే ఆయన అన్నదానం చేసేవాడండి. దానివలన ఆయనకు మంచి తేజస్సు కలిగింది. ఆ కలిగిన తేజస్సు వలన పక్షులు మాట్లాడే భాషను కూడా అర్థం చేసుకొనగల సామర్థ్యం కలిగిన వాడు ఆయన. నేను చాలా ధన్యుడిని, బాగా అన్నదానం చేస్తున్నాను అని అనుకునేవాడు. కనుక నేను తరించిపోయినట్లే అని ఈయన అనుకుంటూ ఉండేవాడు. ఓ ఇద్దరు జ్ఞానులు మహర్షులు చూచారు వారిని. పాపం ఈయన చాలా మంచివాడే కానీ తెలుసుకొనవలసిన బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోలేదు, పరమాత్మ తత్వాన్ని గురించి తెలుసుకోలేదు ఈయన. ఈయన యోగ్యుడు, కానీ ఈయనకు బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి అని తెలియదు. ఈయన బ్రహ్మజ్ఞానాన్ని పొందేలా మనం చేద్దామని ఆ ఇద్దరు మహర్షులు అనుకొని రెండు పక్షుల రూపంలో ఈయన పైనుంచి అలా వెళ్తున్నారండి. అలా వెళ్తూ ఒక హంస రెండో హంసతో అందిట, ఓ భల్లాక్ష, ఏమిటి నువ్వు అలా జానశ్రుతి మీద నుండి వెళ్ళిపోతున్నావు? ఆయన తేజస్సు చూసావా ఎలా ఉందో? పగటిపూట సూర్యుడి కాంతి ఎలా ఉంటుందో అంత తేజస్సుతో ఉన్నాడు ఆయన. నీ నీడ ఆయన మీద పడితే ఆయన తేజస్సుకు నీవు దహింపబడిపోతావు. ఏమిటి ఆయన మీద నుండి వెళ్ళిపోతున్నావు అంటోంది ప్రక్కనున్న పక్షి ఒక హంస. మొదటి పక్షి అంది కదా, అంత తేజస్సు కలిగి ఉండడానికి ఈయన ఏమైనా బ్రహ్మజ్ఞాని రైక్కుడా అందిట. వాడు ఒక పేరు ఒక పేరు ఆయన ఉన్నాడు రైక్కుడని. ఈయన పడుకుని ఉంటున్నాడు, వింటున్నాడు వీడిద్దరి మాటలను. బ్రహ్మజ్ఞాని రైక్కునికైతే అంత తేజస్సు ఉంటుందా అని పడుకున్న ఆయన అనుకుంటున్నాడు. అంటే తేజస్సు ఉండేది బ్రహ్మజ్ఞానికేనన్నమాట. నా తేజస్సు తేజస్సు కాదన్నమాట. నేను కూడా బ్రహ్మజ్ఞానాన్ని ఆ రైక్కుని దగ్గరనే పొందుతాను అనుకుని ఆ రైక్కుడు ఎక్కడ ఉంటాడో తెలుసుకొని తెలుసుకోనమని తన దగ్గర ఉన్నటువంటి మనుషులు ఉంటారు కదండి, మన మంది మార్బలం, ఆ మంత్రుల్ని పంపించాట. ఇక్కడ సైక్వానం రైక్వం అని ఎక్కడో బండి కింద ఉన్నట్టు ఆయన. మంత్రులు వచ్చి చెప్పిన తర్వాత మహారాజు రైక్వుని వద్దకు వెళ్ళి ఆయన పాదములపై పడి, నన్ను జానశ్రుతి అంటారండి, ఫలానా వంశానికి చెందినవాడని నేను, నాకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించవలసింది అని ప్రార్థించారట. శాస్త్రమైతే ఒక సంవత్సరం పరీక్షిస్తే గాని శిష్యునికి బ్రహ్మజ్ఞానం ఉపదేశించవద్దని చెప్పింది శాస్త్రంలో అట్లా చెప్పబడింది. అందుచేత బ్రహ్మజ్ఞానాన్ని నీకు ఉపదేశించను అన్నాడు రైక్వుడన్నాయన జానశ్రుతితోటి. అప్పుడు జానశ్రుతి అనేక సంపదలను ఇస్తాను, నాకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించమని ప్రార్థించాట. ఆ బ్రహ్మజ్ఞానాన్ని వెలపోసుకొనలేమయ్యా, అంత సులభంగా వచ్చేది కాదు, నేను నీకు ఉపదేశించను అన్నాడు రైక్వుడు. జానశ్రుతికి బాధ బాధ కలిగింది పాపం. నేను రాజ్యాన్ని పరిపాలించుకునే వాడిని కనుక నాకు రాజకీయ వ్యవహారంతోనే సమయం సరిపోతుంది. పోనీ రాజ్యాన్ని విడిచిపెట్టి ఇక్కడికి వచ్చేద్దామంటే నా వర్ణాశ్రమ ధర్మాన్ని విడిచిపెట్టడం కూడా భగవంతునికి అభిమతం కాదు. మరి నాకు వచ్చి ఈయన దగ్గరనే ఉండి సేవ చేసే అవకాశం లేదు. ఈయన నాకు చెప్పను అంటున్నాడు. మరి బ్రహ్మజ్ఞానాన్ని పొందకపోతే జీవించే జీవించి ప్రయోజనం ఏమిటి అని అనుకున్నట్టండి ఆయన, అని బాధపడుతున్నట్టు. మానవ జన్మకి పరమావధి భగవాను గురించి తెలుసుకోవడమే కదండి. అలా తెలుసుకుంటే తరిస్తాం మనం. కనుక నా జన్మ వ్యర్థమే అని పాపం దుఃఖిస్తున్నట్ట జానశ్రుతి. సరే, ఈ విషయం ఇది అంతా చూస్తూ జానశ్రుతిని చూసిన ఆ రైక్వుడు ఆజహారే మహాశూద్ర అని పిలిచాటండి. జానశ్రుతి క్షత్రియుడే. మరి శూద్ర అని పిలవడంలో అర్థం ఏమిటి? శుచి శోకే అని ధాతు, దుఃఖించువాడు అని అర్థం. పరమాత్మ, నా జీవితం అంతా వ్యర్థమైపోతోంది అనే శోకం ఎవరికి కలుగుతుందో వారే భగవంతుని తెలుసుకోవటానికి అర్హులు అని చెప్తారు ఇక్కడ. అలాగే అర్జునుడు ఏడిస్తేనే కదండి భగవద్గీత పుట్టింది, ఉద్ధవుడు ఏడిస్తేనే కదండి ఉద్ధవగీతలు పుట్టాయి. భగవద్గీతలో మొదటి అధ్యాయానికి అర్జున విషాద యోగం అని పేరండి. అర్జునుడు ఏడవడాన్ని గురించి వర్ణిస్తుంది ఈ అధ్యాయం అంతా. అందులో తత్వ విషయం ఏమీ లేదు. తత్వ విషయం ఎక్కడి నుండి ప్రారంభమైందంటే రెండో అధ్యాయంలోని పన్నెండో శ్లోకం చూసారా? నత్వేవాహం జాతునాసం నత్వం నేమేన్ జనాధిప. అక్కడి నుండి తత్వాన్ని ఉపదేశించడం ప్రారంభించాడు. పద్దెనిమిదో అధ్యాయంలో సర్వధర్మాన్ పరిత్యజ్య అనే శ్లోకంతో ముగించాడు. వీటికి ముందు శ్లోకాలు వెనుక శ్లోకాలు భగవద్గీతకు పూర్వ పీఠిక, ఉత్తర పీఠిక వంటి మాట. కథ సందర్భం తెలియాలి కదా, ఈ శాస్త్రం ఎలా పుట్టిందో అనేది, ఈ శాస్త్రం చదవడం వలన ప్రయోజనం ఏమిటి అనేవి తెలియాలి కనుక. అయితే మొదటి అధ్యాయాన్ని అర్జున విషాద యోగము అన్నారు. యోగం అంటే యోగ సన్నాహనోపాయ ధ్యాన సంగతి యుక్తిషు అని అనేక అర్థాలు ఉన్నప్పటికీ ఇక్కడ ఉపాయవాచకంగా చెప్పబడుతుందన్నమాట. యోగం అంటే ఉపాయము అని అర్థం అన్నమాట. అట్లాగా గోపికా గీతలలో చివర గోపికలు శోకిస్తే శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్కరించాడండి. కాబట్టి ఈ శోకం అనేటువంటిది భగవానుని పొందటానికి, భగవద్ జ్ఞానాన్ని పొందటానికి హేతు అవుతుంది. కనుకనే ఇక్కడ కూడా ఈయన శోకించేటప్పటికీ ఈయన అయ్యో భగవద్ విషయాన్ని తెలుసుకోలేకపోయానే అనే మంచి ఆర్తి ఉంది కాబట్టి ఇతడు అర్హుడు అని రా నీకు చెప్తానన్నాడు బ్రహ్మజ్ఞానాన్ని రైక్వుడు ధ్యానశృతికి. అందుకని మనం ఏమైనా తెలుసుకోవాలంటే మనకి జిజ్ఞాస కావాలి, మనకి తెలుసుకోవాలి అనేటువంటి ఆర్తి ఉండాలండి. ఉంటే ఏదైనా విషయం మనకి ఆనందదాయకంగా తెలుస్తుంది. కాబట్టి కనుక పక్షులు అరుపు వినిపించడం లే వినిపించడం అంటే అర్థం ఏమిటి ఇక్కడ? పుల్లుం సులంబినగాన్ పుల్లరియన్ కోయల్ అని చెప్పారు కదండి. తర్వాత పాసనంలో ఏడో పాసనం కీసు కీసు మెంగు మానైచ్చాత్తం కలందు పేసిన పేచ్చిరవం కేట్టళయో. కీసు కీసు నరుస్తున్నాయి భరద్వాజ పక్షులు. ఏమమ్మా ఈ శబ్దం కూడా నీకు వినబడలేదా? ఇంకా పడుకుని ఉన్నావు, తెల్లవారడానికి ఇంతకంటా నీ దర్శనం ఏంటి కావాలి, లేవమ్మా అని పిలిచారట నిన్నటి పాసనంలోనే. కనుక పక్షులు అరుపు విని వినిపించడం అంటే ఏంటి? జ్ఞానోదయాన్ని, జ్ఞానం ఉదయించాలి. జ్ఞానోదయానికి భగవత్ప్రాప్తికి ముందు సూచన అన్నమాట. అందుకనే ఆరు ఏడు పాశ్రాలలో పక్షుల అరుపులను చెప్పడం ద్వారా శ్రవణం యొక్క గొప్పతనాన్ని చెప్పారు. భగవంతుడి గురించి వింటే కలిగే శక్తి ఏమిటి? వినడం వలన వినడం వలననే తరిస్తాం. మొట్టమొదట ఉపాయం శ్రవణమే. భక్తిలో మొట్టమొదటిది మెట్టేమిటనుకుంటున్నారు? వినాలండి. ఒకళ్ళు చెప్తే మనం వినాలి, అదే శ్రవణం. భగవంతుని గూర్చి శ్రవణం చేయడం మాత్రమే కాక ఆ విన్న దానిని అనుసంధానం కూడా చేయాలి. దానిని చెప్పడమే నేటి పాసురం యొక్క అర్థం. అందుకని ఒకసారి మనం ఆ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. మనం తరించాలి అంటే అట్లా వినాలి. ఇక్కడ శ్రవణం యొక్క వైభవాన్ని చెప్తారు. ప్రహ్లాదుడు చెప్పిన క్రమం శ్రవణం, కీర్తనం. మొదట శ్రవణం అంటాడు, తర్వాత కీర్తనం రెండవది. వినగా వినగా భగవంతుని మీద ఆభిముఖ్యం కలుగుతుంది. ఆయనను మనం కూడా అందరితో పాటు కీర్తిద్దాం అనిపిస్తుంది. కనుక తరించాలంటే అన్ని ఇంద్రియములను పరమాత్మ పరంగా చేసుకునకపోతే ఆ ఇంద్రియములు ఉన్నప్పటికీ లేనివిగా అయిపోతాయి కదండి. కాబట్టి కీర్తనం చేయాలి. అట్లాంటి కీర్తన వైభవాన్ని నేటి పాసురంలో వర్ణిస్తున్నారు. ఈ పాసురం అనుసంధిద్దాం.
కీழ்వానం వెళ్ళెన్రు ఎరుమై సిరువీడు மெய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம். கோதுகுலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப் பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ఆవావెండ్రారాయందరులే లోరెంబావాయ్ అని చెప్తున్నారండి గోదాదేవి. ఏమిటి? కీழ்వానం బెళ్ళెన్రు అని. కీഴంటే తూర్పు దిక్కండి, తూర్పున ఆకాశం తెల్లబడింది అంటున్నారు. ఎరుమై సిరువీడు మెయ్వాన్ పరంధనకాన్, సిరివీడు పచ్చిక మాట. మేస్తు గేదెలన్నీ కూడా చిన్న బీడులో మేయడానికి అన్నీ వెళ్ళిపోతూ అంతటా వ్యాపించి ఉన్నాయండి అంటున్నారట. మిక్కుళ్ళ పిళ్ళైగళం పోవాన్ పోగిన్రారై పోగామల్ కాత్తు, మిగతా పిల్లలందు పిల్లలందు కూడా ఈ వ్రతం ఆచరింపబడే స్థలానికి వెళ్ళడమే ప్రయోజనంగా వెళ్ళిపోతూ ఉంటే వారిని వెళ్లకుండా ఆపి నువ్వు రాలేదనే విషయం చెప్పి వాళ్ళను కూడా ఆపివేస్తుంటండి. ఉన్నై కూవాన్ వన్నై కూవువాన్ వందు నిన్రో, నిన్ను పిలవడం కోసమని వచ్చి నిల్చుని ఉన్నారు వీళ్ళందరూ. వీళ్ళతో పాటు నేను అందరం అట్లా ఉన్నాం నీ ఇంటి ముందు. కాబట్టి కోదకుల ముడయ ముడయ పావాయెడుందిరాయ్, కోదుకులముడయ పావాయ్ ఎడుందిరాయ్. అత్యంత కౌతూహలం కలిగినటువంటి ఓ అమ్మాయి, కుతూహలం కలిగిన దానా, నువ్వు లేచి రావలసింది అని చెప్తున్నారండి. పాడి పరైహుండు, ఎందుకు లేవాలి, ఏమిటి విషయం? పాడి పరైహుండు, భగవానుని కీర్తించి మనందరం కలిపి వ్రతం చేయడానికి కావలసిన తప్పెట అనే దానిని మనం తీసుకోవాలి భగవంతుడి దగ్గర నుంచి. మావాయ్ పిళందానై మల్లరై మాట్టియ దేవాది దేవనై ఏమిటి? మావాయ్ పిళందానై మల్లరై మాటి ఆయన చక్కర చెప్పారు. చెప్ప ఉదాహరణ చూడండి. కేసి అనేటువంటి వాడి నోటిని చీల్చి సంహరించిన వాడు ఎవరండి? కృష్ణ భగవానుడు. అలాగే మల్లరై మాటియా మల్లులను, మంచి ముష్టిగా చాలా మల్లులు ఉన్నారు చూసారా అండి, బాగా యుద్ధం చేస్తారు, కృష్ణ భగవానుడు యుద్ధం చేశారు, వాళ్ళిద్దరినీ కూడా జయించిన వాడు ఆయన అని దేవాదిదేవనై, దేవతలు ఎందుకు దేవుడు అండి ఆయన, దేవాది దేవుడు ఆయన. సెన్రునాం సేవిత్తాల్, వెళ్ళి మనం సేవించినట్లయితే ఓ పడుకున్న గోపిక నువ్వు లే, లేచి నీతో పాటు వస్తే భగవంతుడి దర్శనం అవుతుంది మనకి. మనం సేవించినట్లయితే కనుక ఆవా వెన్రు, వెంటనే స్వామి అయ్యో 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 ఇంత దూరం ఇంత చలిలో నా దగ్గరికి వచ్చారా అని బాధపడతాడు ఆయన. నువ్వు వస్తేనే ఆ ఆనందం కలుగుతుంది అని మనం వచ్చేమని జాలిపడి బాధపడతాడు స్వామి. ఆరాయందు అందరినీ తరచి తరచి అడిగి తెలుసుకుని అరుళ్ అనుగ్రహిస్తాడు ఆయన. అతి గంభీరమైన అర్ధజలాన్ని ప్రసాదిస్తోంది గోదాదేవి ఈ పాశ్రంలోని. అలాగే నాలారు దివ్య ప్రబంధంలో కూడా కొన్ని పాశ్రాలు మనం తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంటాయి. కీழ்వానం వెళ్ళెన్రు అన్నదానికి ఇడబలం ఏడ్పూండ ఇరివితేరొట్టి వడము ముఖవేంగడత్తు మన్నం కుడనయంద కూత్తనాయ్ నిన్రాన్ కురై కడలే కూరువదే నాత్తన్నాள் ఉళ్ళ నలం అని. అలాగే సిరివీడు అన్నదానికి అంటే జీవాత్మలారా మీ ఆత్మ పరిశుద్ధమైనది, ఆనందమయమైనది, శుద్ధ సత్వమైనది, జ్యోతి వలె ప్రకాశిస్తున్నది, ఇది వాస్తవమే. కావున మన ఆత్మను మనం అనుభవించుకుంటాం అని కొందరు స్వల్ప జ్ఞానం కలవారు అనుకుంటూ ఉంటారు. ఇందువలన ఎటువంటి ప్రయోజనం లేదు. శ్రీమన్నారాయణుడైన ఆ తిరుమలేశనే, ఆ నృసింహస్వామిని ధ్యానించాలి. ఇదియే నిజమైనటువంటి నిత్యమైన బ్రహ్మానందము అని కొరుగ మిగ ఉణర్వత్తుడు నోకి ఎల్లాం విట్టు இருகல் இறப்பென்னும் ஞானிக்கும் அப்பயனில்லையேன் சிறுக நினைவதோர் பாசம் உண்டா பின்னும் வீடில்லை மறுகலில் ஈசனை பத்தி விடாவிடில் வீடோக்தே.
అని చెప్తారు. పరందనకాన్ అన్నదానికి ఎన్ తిరుమகள் சேர்மார்பனே என்னும் என்னுடைய ஆவியே என்னும் நின் திருவைத்தால் இடந்து நீ கொண்ட நிலமகள் கேள்வனே என்னும் அன்று உரியேடும் தடவி நீ கொண்ட ஆயமகள் அன்பனே என்னும் தென் திருவரங்கம் கோயில் கொண்டானே తెలిగిలేన్ ముడువు ఇవள் తనకే అని నిరూపణ కావాలంటే ఖాన్ అంటే విచారించి చూడండి, తెలుసుకోండి. శ్రీరంగం ఉత్తరమున ఉన్నది, అయినా ఆళ్వారు దక్షిణంలో ఉన్న ఆ శ్రీరంగాన రంగాన్ని పిలిచారు కాబట్టి ఆళ్వారు మనస్సు ఇంకా తిరుమలేశ్వరిపైనే ఉన్నది. కాబట్టి విచారం చేసి తెలుసుకోండి. మిక్కుళ్ళ పెళ్ళైహళం తిరువృత్తున చెప్తారు. ఉరుగింద కన్మంగళ్ మేలనోర్ పిరరాయ్ இவளை பெறுகின்ற தாயர் மெய்நொந்து பெறார்கள் துழாய் குடல்வாய் தருகின்றனர் தொல்லை வேங்கடம் ஆட்டவும் சூடுகின்றனர் இருகின்றதால் இவளாகும் மெல்ல ஆவி எருக்கொள்ளவே అని ఉన్నై కూవాన్ వందు నిండ్రోం ఎన్ని చక్కగా చెప్తారండి. కోదురు పావాయ్ అని, అలాగే ఎడుందిరాయ్ పాడి పొయ్హై భూదత్తు ఇవన్నీ వారి యొక్క పేమని తిరుమడిసి ఆళ్వారిని గురించి కూడా ఇక్కడ విశేషంగా చెప్తూ ఉంటారు. ఇలాగ నమ్మాళ్వారి గురించి అలాగే మొదలగు మంగై పరైహొండు ఏం చెప్తారు ఆండాల్ తిరుప్ప పరైకొండు. మనం ఒకటి అడగాలి కదా స్వామిని, అది కావాలని మనం ప్రార్థించాలంటే నువ్వు రావాలి, నువ్వు లేస్తేనే మనకి ఇది వస్తుంది. అందుకని మారి మారాద తన్నమ్మలై మారి మారాద తన్నమ్మలై వేంగడత్తు అన్నలై వారి మారాద పైంపూంబొడిషూర్ కురుహూర్ నగర్ కారిమారన్ సెడగోపన్ సొల్లాయిరత్తు ఇప్పత్తాల్ వేరి మారాద பூமே இருப்பாள் வினை தீர்க்குమే. అలాగే ఆండాళ్ విశేషం మందిపాయ్ వడవేంగడమామలై வானவர்கள் செந்தி செய்ய நின்றான் அரங்கத் தரவினையான் அந்தி போல் நிறைத்தாடையும் அதன் மேல் அயினப் படைத்ததோரெழில் உந்தி மேலதன்றோ அடியேனுள்ளத்துன்னுயிரே.
అని వాని కైంకర్యమే పరమ పురుషార్థం అంటకు తిరుమలలో జరిగిన ఇది ఐతిహ్యం ఒకటి ఉంది. ఏమిటది అంటే, చించా వృక్షశ్చ మూలేతు పాదురాసీర్జనార్దనః తింత్రణీ వృక్షమూలస్థల వల్మీకస్థం వరం హరిం. చింత చెట్టు మూలమున జనార్దనుడు ఆవిర్భవించను. చింత చెట్టు క్రిందనున్నవాడును పుట్టలున్న వాడైన హరియు కూడా ఒక్కడే అని అంటారు చాలా విశేషంగా. అలాగా నేటి పాసురం ఇంకేమిటి చెప్తున్నారు? మహవాయ్ పిడందానై మల్లరై మాట్టియా. భగవంతుని చరిత్రను ఆనందంగా ప్రీతిగా అనుభవించాలి. హే జగత్కారణ తిరుమలేశ కృష్ణ, ఇటువంటి నిన్ను ఎప్పుడూ సేవించే భాగ్యం లభిస్తుంది నాకు అని ప్రార్థిస్తున్నారట. దేవాదిదేవనై నిత్యసూరుల నాయకుడా, దేవతంత్రికి నాయకుడైన అచిత్తునే ఆత్మని భ్రమించే ఈ సాంసారిక దుష్కర్మ ప్రవృత్తి గల ఈ మురికి శరీరము ఇదే శాశ్వతని భ్రమిస్తున్నాం మనం. ఇక మీద చిత్తభ్రమ కలుగక మా ఆత్మను కాపాడుటకై ఎన్నో జన్మలెత్తావు, అయినా మేము మారలేదు. కాబట్టి ఈ జన్మలిక మాకు వద్దయ్యా. దాసులు చేయు ఈ విన్నపమును దయచేసి నిలచి నిదానముగా విని విని ఈ విన్నపము సత్యమని తలంచి నన్ను ఆదరించి రక్షించవయ్యా అని అంటున్నారట. సెండ్రునాం సేవిత్తాల్ ఆవావిన్నారాయందు అరుళ్ అని చాలా విశేషంగా చెప్పారట నేటి పాసురంలో. మిగతా విషయాన్ని యథాశక్తిగా రేపు అనుభవిస్తాం. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.